విశాఖ పిఎంపాలెంలో గల మాలతాంబ విద్యానికేతన్ పాఠశాల ఆధ్వర్యంలో వార్షిక క్రీడా సమావేశం బుధవారం సాంకేతిక కళాశాల మైదానంలో ఆ సంస్థల అధినేత సునీల్ మహంతి ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యాశాఖ ఆర్జేడీ బి విజయ్ కుమార్, సాంకేతిక విద్యాసంస్థ CEO Madhu Bhatt, pmpalem SI K Bhaskar పాల్గొని క్రీడా జ్యోతిని వెలిగించి స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించారు. 2 రోజుల పాటు నిర్వహించే వార్షిక క్రీడా కార్యక్రమంలో పలు క్రీడలు, యోగా ఆసనాలు, కరాటే, మార్షల్ ఆర్ట్స్, యుద్ధ కళలు, కల్చరల్ ఈవెంట్స్ విశేషంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ క్రీడల వలన శారీరక దృఢత్వంతో పాటు మానసిక పరివర్తన వస్తుందని, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి గుర్తింపుతో పాటు మంచి భవిష్యత్తు చేకూరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థి దశ నుంచే ఆటల పట్ల ఆసక్తిని పెంపొందించుకొని నైపుణ్యంతో క్రీడలో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal A Adimurthy, vice principal B Sridevi, physical director B Harish, పాఠశాల అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పాఠశాలలో కూడా ఈ రకంగా విద్యార్థుల్ని ఆటల పట్ల కూడా మనం శ్రద్ధ తీసుకుని ఆడించినట్లయితే "a sound mind in a sound body" అని చెప్పి ప్రతి విద్యార్థి బలంగా తయారవుతారు. మన దేశంలో చాలామంది విద్యార్థుల్లో, విద్యార్థినీల్లో కూడా ఉండాల్సినంత బలంగా లేని పిల్లలు కూడా కొందరు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు మంచి ఆహారం, అలాగే మంచి ఆటలు ఉండటం వల్ల వాళ్ళు ఆరోగ్యకరమైనటువంటి యువత మనకి ఉంటుంది. దాంట్లో భాగంగా మరి ఈ రకంగా గేమ్స్లో పిల్లలందరినీ ఉత్సాహంగా పాల్గొనేలాగా చేయటం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం అండి. మరి ఇందులో మేము కూడా పాల్గొనే అవకాశం, ఎస్ఐ గారు, మేడం గారు, మేమందరం కూడా పాల్గొనే అవకాశం రావటం.
అన్ని రకాలుగా, అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి స్పిరిచువల్ ఎడ్యుకేషన్, తర్వాత స్పోర్ట్స్ ఎడ్యుకేషన్, వీటన్నిటిలో కూడా వాళ్ళకి ఇచ్చి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ యాక్టివిటీస్ అన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నాము. మాకు ప్రభుత్వం సపోర్ట్ కూడా ఇవ్వడంతో గ్రౌండ్స్ ఇవన్నిట్లో మన మేడం గారు ఇక్కడ ఈ గ్రౌండ్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు పిల్లలకి ఆడించడానికి. ఎప్పుడు కూడా అంటే వాళ్ళకి ఒక కరికులంలో ఈ స్పోర్ట్స్ గేమ్స్ యాక్టివిటీస్ అనేవి ఒక ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి ఇలాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏంటంటే ఈ మనకి SGF, School Game Federation of India దగ్గర నుండి కూడా మా స్టూడెంట్స్కి చాలా మందికి ప్రైజెస్ వచ్చాయి. అదే ఈ విశాఖపట్నం జిల్లా నుండి నేను బాస్కెట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి మన జిల్లాకి చాలా నేషనల్
అందరికీ కూడా స్పోర్ట్స్ మీట్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆర్జేడీ సార్కి, స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా. లైఫ్లో మనం స్పోర్టివ్నెస్ అనేది గెలుపు నుంచి, ఓటమి నుంచి గెలుపు ఎలా అనేది మన స్పోర్ట్స్ ఆడితేనే ఆ స్పిరిట్ నుంచి మనకు వస్తుంది. ఆ విషయం ఆల్రెడీ సార్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో మా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా భాగంగా చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.